ఒక మనిషి తనను తాను తక్కువ అంచనా వేసుకుంటున్నాడు, తనను తాను అందరికంటే తక్కువగా చేసుకుంటున్నాడు అంటే అది తన శరీరానికి అయిన గాయం మాత్రమే కాదు, తన మనసును ముక్కలు చేసే మాటలు, తన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే మాటలు ఎక్కడో తన మనసు లోపల బలంగా తగిలాయని అర్థం. అందరూ అతన్ని చూస్తారు, అతని మానసిక స్థితిని చూస్తారు, కానీ ఆ మానసిక స్థితి వెనుక ఉన్న మాటలను మాత్రం, కారణాలను మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. మిత్రులారా, కత్తితో చేసే గాయం కంటే మాటలతో చేసే గాయం పదునైనది, లోతైనది. అది మనసు లోతులో గుచ్చుకుంటుంది. నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఎప్పటికీ గెలవలేవు, ఇదంతా నీ వల్లే జరిగింది. ఇలాంటి మాటలు కొన్నిసార్లు బయటి వాళ్ళ నుండే కాదు, మన దగ్గరి వాళ్ళ నుండి, మన ఇంట్లో వాళ్ళ నుండి కూడా ఎదురు కావచ్చు. అలాంటి సమయంలో ఈ మాటలు మళ్ళీ మళ్ళీ మనకు వినిపిస్తే మన మనసు వాటిని బలంగా నమ్మడం ప్రారంభిస్తుంది. మనసు వాటిని నమ్మితే మనిషి తనను తాను తక్కువ చేసుకుంటాడు. ఇక నా వల్ల ఏం కాదు, నేను ఎందుకు పనికిరాను అని తనను తాను నిర్ణయించుకుంటాడు. అప్పుడు తనని తాను ప్రేమించుకోవడం మానేసి తనపై తాను ద్వేషాన్ని పెంచుకుంటాడు, తనని తాను ద్వేషించుకుంటాడు. కానీ ఇక్కడ నిజమేంటో తెలుసా? నువ్వు బలహీనుడివి అసలు కాదు, నువ్వు బలవంతుడివి. కానీ ఇప్పుడు గాయపడ్డావు అంటే నువ్వు గాయపడిన సింహానివి. గాయపడిన సింహం కూడా తనను తాను చిన్నచూపే చూసుకుంటుంది, కానీ అది ఎప్పటికీ సింహమే. ఇక్కడ నీ పరిస్థితి కూడా అంతే. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. ఎవరో అన్న మాటలు నీ విలువను నిర్ణయిస్తాయా? ఒక వజ్రం మీద బురద చల్లితే దాని కాంతి తగ్గుతుందేమో, కానీ దాని విలువ మాత్రం ఎప్పటికీ తగ్గదు. అలాగే మీరు బలహీనులని వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు బలహీనుడివి కాదు. అలా వాళ్ళు అన్న మాటలు నీ బలాన్ని దెబ్బతీసాయేమో, కానీ నీ ఉనికిని ప్రశ్నించలేవు, నీ ఉనికిని మార్చలేవు. ఎప్పటికీ మీరు మీరే.
ఇక్కడ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం అంటే మీకు మీరుగా ఓడిపోయి ఎదుటి వారిని మీకు మీరుగా గెలిపించినట్టు. మిమ్మల్ని విమర్శించిన వారిని మీరే గెలిపిస్తున్నారు. కాబట్టి ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. మిమ్మల్ని గాయపరిచే మాటల కంటే మీరు ఎంచుకున్న లక్ష్యం ఉన్నతమైంది. మీరు ఎంచుకున్న ఆశయాలు ఉన్నతమైనవి. వాటిని ముందు నమ్మండి. మీ మనసులోని గాయాన్ని మీకు మీరుగా అదే పనిగా తడిమి చూసుకుంటూ ఉండక దాన్ని మీపై మీరు ప్రేమతో మాన్పుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకున్న రోజు ఆ గాయం తప్పకుండా మానిపోతుంది. అందుకోసం మీ ఇష్టమైన వారితో మాట్లాడండి, వారి సహాయం కోరండి. ఎదుటివారి సహాయం కోరడం మీ బలహీనత కాదు, అది మీ ధైర్యం, అది మీ హక్కు. గతాన్ని వెనక్కి వెళ్ళి మనం మార్చలేకపోవచ్చు, కానీ రేపటిని మార్చే శక్తి నీలోనే ఉంది. కాబట్టి నీ గాయాలు నీపై మచ్చలుగా మిగిలిపోయినా పర్వాలేదు, కానీ అవి నీ గమ్యాన్ని, నీ లక్ష్యాన్ని అడ్డుకోకుండా చూసుకో.